అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, డిసెంబర్ మాసంలో మిథున్ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎట్లాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వారికి అనుకున్నటువంటి ఫలితాలు అయితే అంత యోగ్యంగా లేవు. ఈ డిసెంబర్ మాసంలో ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఉంటాయి. కుటుంబ పరంగా లేదు శారీరక పరంగా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు ఏర్పడేటటువంటి లక్షణాలు ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. ఎందుకంటే మిథున రాశి వారికి ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క సంచారము, అలాగే వీళ్లకు ఐదవ స్థానమునందు రవి, బుధ, చంద్రుల యొక్క సంయోగము, వీటి కారణం చేత వీళ్ళకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్లకు అష్టమ స్థానంలో శని సంచారం అనేటటువంటి అష్టమ శని కూడా నడుస్తూ ఉంది. కనుక అష్టమ శని యొక్క ప్రభావము చేతను, అలాగే ఈ మిథున రాశి వారికి ద్వితీయంలో కుజుడి యొక్క సంచారము చేతను ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్యమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటటువంటి లక్షణాలు ఈ మిథున రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తాయి. అలాగే వీళ్లకు భాగ్యంలో రాహు సంచారం నడుస్తుంది. అంటే అదృష్టం ఎలా ఉంటుంది అంటే ఇదిగో వస్తున్నది అనుకున్నటువంటి ఏదైతే ఉందో అది వాళ్లకు చేజారిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు వృత్తిరీత్యా, వ్యాపారరీత్యా వీళ్ళు ఏంటంటే ఊహల్లో బ్రతుకుతూ ఉంటారు, హెల్యూజినేషన్లు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అంటే వీళ్ళు ఒకవేళ ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఒక దగ్గర వీళ్లకు డబ్బులు వస్తున్నాయి అని భ్రమలో ఉండి ఇతరుల దగ్గర అప్పులు చేస్తూ ఉంటారు. ఈ డబ్బులు రావు, ఈ అప్పు తీరదు, రెండుటి మధ్యలో ఇరుక్కుపోయి వీళ్ళు అప్పుల పాలైపోవడం కానీ, లేదు ఆస్తులు అమ్ముకొని అప్పులు తీరుద్దామని అనుకుంటారు. ఆ ఆస్తులు కొనుక్కోరు, ఈ అప్పులు అలాగే పెరుగుతూ పోతాయి, అక్కడికక్కడ టాలీ అయిపోయి ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఈ రెండు రకాలుగా ఉండేటటువంటి లక్షణం. అంటే వీళ్ళు ఏంటి అంటే ఊహా ప్రపంచంలో ఎక్కువగా బ్రతుకుతారు, వాస్తవాల్లోకి రారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితి అంటే వాళ్ళ తప్పు కాదు, గ్రహస్థితి యొక్క నేచర్ యొక్క తప్పు.
ఏదో వచ్చేస్తుంది, ఎవరో చేసేస్తారు.
ఎందుకంటే ఏదో వచ్చేస్తుంది, ఎవరో ఏదో చేసేస్తారు అని పరాయి వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని వీళ్ళు తిప్పల పాలవుతూ ఉంటారు. కనుక మిథున రాశి వారికి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ గ్రహస్థితి అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారము, అలా శని యొక్క సంచారము, అలాగే కుజుడి యొక్క ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం, దీని ద్వారా వీళ్ళకు అనేక రకాలైన ఇబ్బందులు ఏర్పడతాయి. కనుక మిథున రాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్ళు దైవారాధన చేసుకోవడము, పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటించడం వీళ్ళ జీవితానికి ఒక మంచి మార్గంగా నిలబడుతూ ఉంటుంది. కనుక వీలైనంత వరకు మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
గురుగారు, కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి శుభకార్యాలు జరగటానికి ఇంకాస్త వేచి చూడాల్సిన అవసరం ఉందంటారు?
లేదండి, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత గ్రహస్థితి ప్రకారము మిథున రాశి వారికి ఎలాంటి శుభకార్యాలు అనేవి చేయలేరు. అంటే ప్రస్తుతం డిసెంబర్ మాసంలో, మళ్ళీ జనవరి ఫిబ్రవరి తర్వాత మళ్ళీ గ్రహస్థితి చేంజ్ అవుతుంది కాబట్టి అప్పటి యొక్క ఫలితాలను బట్టి మనం చెప్పొచ్చు. కాకపోతే డిసెంబర్ మాసంలో మాత్రం వీళ్ళ కొద్దిగా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు.
అయిన వాళ్ళే శత్రువులుగా మారిపోతూ ఉంటారు. వీళ్లకు ఇతరుల యొక్క జీవితాల్లో తొంగి చూస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి నీలాపనిందలు ఎక్కువగా వస్తాయి. అంటే వీళ్ళ జీవితంలో ఏమవుతుంది అనే దానికంటే పక్క వాళ్ళ జీవితంలో ఏమవుతుంది అని వినేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. తద్వారా వీళ్ళకి ఏంటి అంటే రావాల్సినటువంటి మంచి కానీ మర్యాద కానీ వీళ్ళకి అందదు. అలాగే వీళ్ళు ఎంత కష్టపడ్డా కానీ ఫలితం అనేటట్టు శూన్యంగా ఉంటుంది. అంటే నెలంతా కష్టపడ్డా నెలంతా సంపాదించి ఒక్క రోజులో వీళ్ళు చేజార్చుకునేటటువంటి లక్షణాలు ఈ మిథున రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. అలాగే అన్నదమ్ములు కానీ లేదంటే తోడబుట్టినటువంటి వాళ్ళు శత్రువులుగా చూడడము, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆస్తిని కానివ్వండి, లేదు అని అంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు కానివ్వండి కొట్టేయడానికి ప్రయత్నించడము, తద్వారా వీళ్ళు అనేక రకాలుగా నష్టపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. అలాగే లేనిపోని కోర్టు కేసుల్లో ఇరుక్కోవడం, పోలీస్ స్టేషన్లో వెళ్ళడము, ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఈ మిథున రాశి వారికి ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ద్వితీయ స్థానంలో కుజుడు సంచారం కాబట్టి డబ్బు వల్ల తీరనటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. అప్పులు చేసుకోవడము, లేదా తెలిసినటువంటి వారి దగ్గర ప్రతి ఒక్కరి డబ్బులు యాచించడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. కనుక డబ్బు పరంగా వీళ్ళు చాలా నష్టపోయేటటువంటి లక్షణాలు మిథున రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. కాబట్టి మిథున రాశి వారు వీలైనంత వరకు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అయిన వాళ్ళే శత్రువులుగా మారిపోతూ ఉంటారు. ఎందుకంటే వీళ్లకు మిథున రాశి వారికి ముఖ్యంగా శని యొక్క ప్రభావం కారణం చేత వీళ్ళకి ఏంటి అంటే కనుక అయిన వాళ్ళు శత్రువులుగా మారిపోవడం, వీళ్ళు ముక్కుసూటిగా మాట్లాడేసరికి ఆ వీడి ఇంతేలే, వీడి కర్మ ఇంతేలే అని చెప్పేసి వాడిని దూరం చేసుకోవడం, ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు మిథున రాశి వారి యొక్క జాతకంలో జరుగుతాయి. కాబట్టి కొంచెం వీలైనంత వరకు చూసుకునే ప్రయత్నం చేయాలి. ఏది చేసినా ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఏ పని చేస్తున్నావో దాని మీద శ్రద్ధ ఏకాగ్రత చాలా తప్పనిసరిగా ఉండాలి. నువ్వు చిత్తశుద్ధి లేకుండా ఏ పని చేసినా అది నీకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
గురుగారు, అనుకోని ప్రయాణాలు ఏమైనా చేయడానికి ఆస్కారం కనిపిస్తుందా? అలాగే విద్యార్థులు ఫారెన్లో వెళ్ళి చదువుకోవాలనుకుంటారు, అటువంటి వారికి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
అయితే వీళ్ళకు ఉన్నటువంటి ఒక అదృష్టం ఏంటంటే విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం ఉండడం వీళ్ళ యొక్క అదృష్టము. అలాగే డబ్బులు మన దేశం కంటే ఇతర దేశాలకు వెళ్తే కనుక డబ్బులు సంపాదించేటటువంటి యోగాన్ని సంపాదించుకోవాలి. ఎందుకంటే మన వేదభూమి కర్మభూమి, మన పుణ్యభూమి ఏం చేస్తుంది అని అంటే కనుక కర్మ విల్స్ వాళ్ళ యొక్క జీవితాన్ని లాగేస్తూ ఉంటుంది. కనుక మనము మన దేశంలో కంటే అంటే శాశ్వతంగా కాదు, ఈ ఒక్క డిసెంబర్ మాసంలో వెళ్ళి వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేసి అక్కడ డబ్బు సంపాదించడం మొదలు పెడితే గనక మళ్ళీ ఒక సంవత్సరమో 2 సంవత్సరాలు కష్టపడి వస్తే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక మిథున రాశి వారు వీలైతే విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. అంటే అక్కడ డబ్బు సంపాదించడానికి, అలాగే అక్కడ కొన్ని రోజులు ఉండడానికి ప్రయత్నపూర్వకంగా అంటే పని చేయడానికి మాత్రం విదేశాలకు వెళితే మిథున రాశి వారికి ఇంకో 2 సంవత్సరాల వరకు అక్కడే ఉండి కష్టపడి పని చేస్తే కనుక ఇక్కడ జీవితాంతం సుఖపడేటటువంటి అవకాశాలు మిథున రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయండి.
గురుగారు, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది ఈ మాసం? ఏదన్నా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందా?
కొన్ని రకాలైన ఇబ్బందులు అయితే ఉంటాయండి. అంటే స్కిన్ ఎలర్జీ రావడం కానీ, ఉదర సంబంధం అంటే కడుపు నొప్పులు రావడం కానీ, అపెండిక్స్ ఇలాంటివి జరగడం కానివ్వండి ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి వీళ్ళు వీలైనంత వరకు జాగ్రత్తగా తినే ఆహార పదార్థాల విషయంలో కానీ, అలాగే మనం తీసుకునేటటువంటి ఏవైతే నీళ్లు ఉంటాయో అవి కొద్దిగా మంచిగా తీసుకునేటటువంటి ప్రయత్నం, అంటే ఫిల్టర్ వాటర్ వాడేటటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే మనకి ఎక్కువగా ఆరోగ్య సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయి? మనం తాగే నీటి ద్వారా, మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాల ద్వారా, ఇలాంటి పదార్థాల ద్వారా మనకి ఎక్కువగా వస్తాయి. కాబట్టి అలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
గురుగారు, కోర్టు వ్యవహారాలు, భూ కబ్జాలు వీటిలో గురైన వాళ్ళు ఉంటారు. మరి అటువంటి వారికి ఏమన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయా ఈ మాసం?
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల రీత్యా, గ్రహ సంచార రీత్యా వీళ్ళకున్నటువంటి స్థానంలో భూమికి సంబంధించినటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో అవి ఇంకా కొట్లాడుతూ ఉంటారు, లేదా వాళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతుంది. అంటే సమస్య అనేటటువంటిది అయితే పరిష్కారం అయితే కాదు. అంటే భూ వివాదాలలో ఉన్నటువంటి వారు, ఆస్తి గొడవలలో ఉన్నటువంటి వారు, కోర్టు కేసులలో ఉన్నటువంటి వారికి ఇంకా ప్రొలాంగ్ అయ్యేటటువంటి అవకాశాలే ఉంటాయి తప్ప ఆ సమస్యలనే అంత తొందరగా కొలిక్కి వచ్చేటటువంటి లక్షణాలు ఈ మాసంలో కనిపించవు. కాబట్టి ఈ మాసం, ఈ డిసెంబర్ గడిచేంత వరకు వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన పని మనం చేసుకోవాలి, మన ఇంటి పట్టున మనం ఉండాలి. ఇతరుల విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోకుండా మన పని మనం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పని మిథున రాశి వారికి. కాబట్టి విద్యారంగంలో కానీ, వివాహ రంగంలో కానీ, ఏ రంగంలోనైనా సరే కాస్త ఈ యొక్క మాసము కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, కొంచెం ఇబ్బంది ఉన్నా లేదండి మేము ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేసుకోవాలి, లేదంటే మాకు కుదరదు అనుకున్న వాళ్ళకి చిన్న చిన్న పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగంలో మీరు సూచిస్తారు?
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రీత్యా పెట్టుబడులు అనేటటువంటి అంశంకి చాలా దూరంగా ఉండాలి. వీళ్ళు పెట్టుబడి పెట్టినా వీళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి మళ్ళీ మర్చిపోవడమే తప్ప తిరిగి మళ్ళీ గెయిన్ చేసుకోవడం అనేటటువంటిది ఉండదు. మళ్ళీ దాంట్లో రాబడి రావాలి, దాంట్లో మాకు ఏదైనా లాభం రావాలి అనుకోవడం అనేటటువంటి మూర్ఖత్వం. కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల గ్రహాల యొక్క సంయోగం ద్వారా, ఎందుకంటే ద్వితీయ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, అలాగే వీళ్లకు అష్టమ స్థానంలో శని సంచారం చేస్తున్నాడు. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ కాస్త దూరంగా ఉండాలి. డబ్బులున్నాయా బ్యాంకులో దాచుకో, ఆ వచ్చినటువంటి వడ్డీతో నీ కుటుంబాన్ని గడుపుకోవాలి తప్ప ఇతరుల మీద ఇన్వెస్ట్మెంట్ పెడతాము లేదంటే ఇతరులను నమ్మి ఇస్తాము అంటే ఆ డబ్బులు హరిగోవింద అనుకొని మర్చిపోవాలి తప్ప తిరిగి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉండదు. కనుక వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి మిథున రాశి వారికి మంచి పరిహారాలు తెలియజేయండి.
మిథున రాశి వారికి మంచి పరిహారము అంటే గనక ప్రతిరోజు కావచ్చు, లేదా కనీసం రోజు వెళ్ళనేటువంటి ప్రతి మంగళవారం గణపతి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ తప్పకుండా 11 ప్రదక్షిణలు చేసి కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకొని, అంటే ఒక 5-10 నిమిషాలు గణపతి యొక్క ధ్యానం చేసుకొని అక్కడ స్వామివారికి 11 గరిక పూసలు సమర్పించడం వల్ల వీళ్లకు కొన్ని మంచి ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది. ఏదైనా ఆటంకాలు ఉన్నా కూడా దూరం అయిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే వీళ్ళు శివారాధన అలవాటు చేసుకోవాలి. స్ఫటికలింగాన్ని పూజించుకోవడము, స్ఫటికలింగాన్ని ఆరాధించడం వీళ్ళు నియమంగా పెట్టుకుంటే గనక వీళ్ళకు తప్పకుండా శుభము లాభము రెండు కూడా కలుగుతాయండి.
దైవారాధన విషయంలో ఏదైనా మంత్రం చెప్తారా మిథున రాశి వారికి?
మిథున రాశి వారికి మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రం చదువుకోవచ్చు. లేదు అంటే ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్నైనా చదువుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఒకదాన్ని ఉపాసన చేసుకోండి. వీలైతే ఆ దేవతకు సంబంధించిన క్షేత్రానికి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకుని వస్తే అన్ని రకాలుగా లాభదాయకంగా ఉంటుందండి. అలాగే ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. జన్మ జాతకాన్ని బట్టి, జన్మ గ్రహస్థితిని బట్టి ఫలితాలు అనేటటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు పర్సనల్ హోరోస్కోప్ తెలుసుకోవాలన్నా, మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలన్నా, మీ గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతుంది, రాబోయే రోజులలో ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వైవాహిక పరంగా కానీ, ఏ రకంగానైనా మా జీవితం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి పర్సనల్గా మీరు సంప్రదించండి. తప్పకుండా మీ యొక్క భవిష్యత్తుని ఏ రకంగా మలుచుకోవాలి, దానికి ఏమేం చేసుకోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క అంశాన్ని నేను తెలియజేస్తాను. కనుక మీరు పర్సనల్గా కావాలంటే మీ కింద మీకు స్క్రోలింగ్లో నా నంబర్ కనిపిస్తుంది స్క్రీన్ మీద, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయండి.
డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.